హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో పూసినవి కనకాంబరాలు, చుక్కమల్లి. నిత్యకి పూలు పెట్టాను. పినిస్తో గుచ్చమని ఫస్ట్ అంటే ట్రై చేసింది కానీ బట్ రాలేదు. సో పూలు గుచ్చేటప్పుడు మేమిద్దరం ఏం మాట్లాడుకున్నాము, ఎలా ఏంటి అనేది సో ఈ వీడియో మొత్తం ఉంటుందండి. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే చూడండి. మా ఇద్దరు కన్వర్జేషన్ ఉంచేసాను, ఇంకా అట్లాగా దీన్ని ఎడిటింగ్ అనేది చేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మా ఓన్ గార్డెన్లో ఒక మందార పువ్వు, చుక్కమల్లి, ఇంకా ఏంటిది కనకాంబరం పూసింది.
కనకాంబరం.
సో దాన్ని నేను ఒక మోడల్ లాగా ఒక స్టిచ్ చేస్తున్నా. ఇది కూడా స్టిచ్ చేయాలి.
స్టిచ్ కాదు, పిన్నిస్ గుచ్చుతున్నా.
అదే గుచ్చుతున్నా. దీనికి కూడా
అక్కర్లా.
సో నాకు ఇప్పుడు ఎలా గుచ్చాలో తెలీదు, ట్రై చేస్తున్నా అంతే. అంటే ఎవరు గుచ్చాను కానీ
గుచ్చుతావా లేదా?
రాదు నాకు.
వచ్చా రాదా?
వచ్చింది వచ్చింది వచ్చింది. ఇలాగా చుక్క మళ్ళీ ఇప్పుడు ఇటు సైడ్ ఇది
అటు కాదు,
ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ అట్లా వచ్చింది.
ఈ పాటికి అయిపోతుంది కూడా నాకైతే.
Let me try అమ్మా. Take it, I will take video. I can't. తీసుకో.
కింద చూడాల.
సో ఇప్పుడు మా మదర్ అయితే గుచ్చుతున్నారు, నా వల్ల కాదైతే. తాడికైతే గుచ్చొచ్చు కానీ దీనికి ఎలా గుచ్చుతాం? హైబిస్కస్ ఎందుకు మరి?
నేను పెట్టుకోవడానికి.
హైబిస్కస్ తలక్క పొడి కూడా పెట్టుకుంటారా?
ఎందుకు పెట్టుకోరు? ఇదివరకు పూర్వం అందరూ అవే పెట్టుకునేవారు. ఎంత అందంగా ఉంటుంది తెలుసా, ఒక్క పువ్వు పెట్టుకుంటే చాలు తలంతా నిండుగా కనబడేది.
పెద్ద పెద్ద జడలకి
పెద్ద జడలకి
అయితే నేను చిన్న జడగా
అయినా అందంగానే ఉంటుంది. నేను పెట్టుకున్నాక చూద్దాం కానీ ఎలా ఉంటుందో అని. నేను ఒక కనకాంబరం, ఒక చుక్క మల్లి, తర్వాత కనకాంబరాలు ఎక్కువ గుచ్చుతున్నాను, ఎందుకంటే మల్లెపూలు లేవు, కనకాంబరాలు ఎక్కువ ఉన్నాయి ఈసారి.
చుక్క
మల్లెపూలు అయిపోయినాయి, మళ్ళీ చిగురు రావాలి, మొగ్గ తొడగాలి, టైం పడుతుంది.
చుక్క మళ్ళీ చుక్క మళ్ళీ
చుక్క మల్లి కొన్ని ఉన్నాయి,
మరి తీయొచ్చుగా.
అవే చుక్క మల్లి
ఇంకా ఉన్నాయా ప్లాంట్కి?
తకా తకా పెట్టేస్తున్నా. నాకు ఇప్పటికి మూడో నాలుగో అయ్యి ఉంటాయి. ఎంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందో అంట మీకు.
ఇది ఒక మల్లెపువ్వు ఉంది. ఇది వేరే మొక్క ప్లాంట్ మల్లెపువ్వు.
తీసుకొచ్చావా?
ఇది స్మెల్ చాలా ఉంటుంది చూడు, సెంట్ లాగా వస్తుంది.
దానికి పేర్లు కూడా వస్తాయి. దీనికి హైబిస్కస్ కూడా కూర్చోవచ్చుగా. కనిపించదనా? ఇవి బ్లర్ అవుతుంది. ఫుల్ ఇంకా చాలానే ఉన్నాయి. పినిస్కి పడతాయా లేదో. పడతాయా?
పట్టేస్తే ఎందుకు
నొక్కు అన్నిటికి.
నొక్కుతున్నా కదా నొక్కు.
బుషీగా చూపి. బుషీగా ఉంది. చుక్కమల్లి చుక్కమల్లి ఇప్పుడు
కనకాంబరాలు ఎక్కువ ఉన్నాయి అన్నాను కదా, కనకాంబరాలు ఎక్కువ, ఒకటి చుక్క మల్లె.
చుక్కమల్లి పైకి కనిపించట్లే, అన్నీ కిందకే ఉన్నాయి.
ఇక్కడ ర్యాకులు కనిపిస్తున్నాయి చూడు, అదే అది.
స్టెమ్స్ చూడమ్మా అక్కడ. బాగా ఉంది హైబిస్కస్. మరి ఇదివరకు
ఇది నీకు
మనది ఒక ఫార్మర్స్ గార్డెన్ లాగా చేసినా చేయొచ్చు, కానీ కుదరదు.
సొంత ఇల్లు అయితే చేసుకోవచ్చు. నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చేయొచ్చు. ఇంకా ఉన్నాయా కనకాంబరాలు ఇవి?
మరి హైబిస్కస్ స్మెల్ ఉండదే,
కానీ చూడటానికి అందంగా.
అందంగా లోపల బ్లాక్ ఉండి అక్కడి నుంచి ఒక స్టెమ్ వస్తుంది ఇలాగా. లా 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 లా. నీడ చూడు, హైబిస్కస్ అమ్మ, ఏదో స్పిన్నింగ్ వీల్ కింద. అయిపోయింది. ఇంకొక పువ్వు అంతే. ఇది కూడా కూర్చో. లా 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 లా.
బుషి ఉంది.
ఊడిపోతుంది, పిన్ని పెట్టలే. అది ఆపేసి. మీ స్కూల్కి ఎలాగో పెట్టుకోనివ్వరు కదా పువ్వులు, అందుకనే ఇంట్లో ఉన్నప్పుడైనా పెట్టుకో. చూసారా ఫ్రెండ్స్, నిత్యకి పువ్వులు పెట్టాను. స్కూల్లో ఎందుకు అసలు ఇప్పుడు ఒప్పుకోవట్లేదు, తలలో పువ్వులు పెట్టుకోకూడదంట, స్టిక్కర్స్ పెట్టుకోకూడదంట, ఇయర్ రింగ్స్ పెట్టుకోకూడదంట, అట్లా చెప్తున్నారు.
హ్యాంగింగ్స్ పెట్టుకోకూడదంట. ఈరోజు హాలిడే అని పెట్టుకున్నా.
స్టడ్సేనా?
స్టడ్స్ కాదు ఇవి. స్టడ్స్ పెట్టుకోవచ్చు, హ్యాంగింగ్స్. హ్యాంగింగ్స్ అలవలేదు. నేను పెద్ద పెద్ద యూనికార్న్స్ ఉంటాయి కదా, అవి కూడా అలవలేదండి. మా మ్యామ్ తీసేసుకున్నారు. తీసేసుకుని నేను ఇయ్యా నీకు తెలీదా అన్నారు. Last ma'am ma'am please ma'am please ma'am please ma'am అని అడిగితే ఇస్తారు. లాస్ట్ ఇంటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు సారీ. ఇదిగోండి మా మదర్ జడ.
చూసా, హైబిస్కస్ పెట్టుకుంటే బాగుందా లేదా తల? బాగుంటుంది హైబిస్కస్. ఆపేసా ఇంకా.